అలాగే కొంచెం చేస్తారు, ఉచితంగానే మందులు కూడా ఏర్పాటు చేస్తారు. తెలిసిన వారికి ఈ విషయాన్ని తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. మన కల్వరి టెంపుల్ కాల్ సెంటర్లో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. చెల్లెళ్ళు, తమ్ముళ్ళు జీతాన్ని పొందుకొని ప్రశాంతంగా జీవించండి. ఇప్పటికే సుమారు 250 మంది అక్కడ సేవలో పాల్పంచుకుంటారు. స్క్రీన్లో ఆ నెంబర్కి మీ బయోడేటా పంపించండి. చక్కగా వెళ్ళి చేయడానికి, అలాగే వారిని ప్రేమతో దేవుని సన్నిధికి ఆహ్వానించడానికి, అలాగే సోషల్ EVS teacher, అలాగే కాలేజ్. ఈరోజు వాక్ ఇన్ ఇంటర్వ్యూ ఉంది. డైరెక్ట్గా మీరు ఆ స్కూల్కి వస్తే మార్గాలు తెరిచి ఆర్థికంగా బలపరచండి. నిరుద్యోగ ఆ కష్టాన్ని త్వరగా తీర్చు నాయన. వచ్చే ఆదివారం నువ్వు ఏర్పరచుకున్న రాజు దేశాన్ని పరిపాలించడానికి అభిషేకం పొందుకోవలసిన సమయంలో ఎదురైనటువంటి ఆటంకం
చేస్తున్నాను. ప్రాముఖ్యంగా ఈరోజు మన మధ్యకి అతిథులు వర్యులు శ్రీ NMd Farooq గారి కుమారుడు ఫిరోజ్ గారు మన మధ్యకు వచ్చి ఉన్నారు. వారిని బట్టి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రేమతో ఆహ్వానిద్దాం. మన పరిచర్య గురించి వారికి తెలియజేసి ప్రేమతో వారిని మందిరానికి ఆహ్వానించడం జరిగింది. కాబట్టి వారిని ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన రీజనల్ ఇన్ఛార్జ్ సుమనన్నను కూడా దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాను. ఒకసారి వారు వస్తుండగా ప్రేమతో గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపడదాం. సుమనన్న బుకేతో సన్మానించవలసిందిగా మనవి చేస్తున్నాను. షాలు కూడా దయచేసి. గట్టిగా చప్పట్లు కొడదాం.
ఇంక్లూడ్ చేయడం జరిగింది. దానికోసం నేను ఒకటే అంటాను, మీ అందరి ఆశీస్ వల్ల, దేవుడు దయ వల్ల, ప్రభు ఆశీస్ వల్ల ఈరోజు నాన్నగారికి MLA వచ్చింది, మళ్ళీ మంత్రి పదవి వచ్చింది. అది కూడా మైనార్టీ మంత్రినే. అందరు ప్రతి ప్రభు ఆశీస్సులే అనుకుంటాను. దానికోసం మనం నంద్యాలలో ఏ సమస్య కానీ, మనకు ఏదన్నా ఇబ్బంది ఉంటే కూడా ఖచ్చితంగా మీరు ఎప్పుడన్నా నా దగ్గర రావచ్చండి. మా నాన్నగారి దగ్గర వచ్చి ఏ సమస్య అయినా ఖచ్చితంగా తీరుతారు.
గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు మహిమపడదాం. దేవుడు అద్భుత రీతిగా ఇటు మైనారిటీ మినిస్టర్గా, అలాగే హెల్త్ మినిస్టర్గా NMd Farooq గారిని మన రాష్ట్ర ప్రభుత్వం NMd Firoz గారిని గౌరవిస్తూ లేచి నిలబడి మీ చేతులు వారి వైపు చూపించినప్పుడు మన దైవ సేవకులు గోపాల్ గారు ప్రార్థన చేస్తారు.
అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా మనవి చేస్తున్నాను. రాష్ట్రాల కోసం రాష్ట్ర వైపు చూపిస్తూ దయచేసి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా మనవి చేస్తున్నాను.
మైన దేవ, వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల ఆరాధనలో పాల్గొన్నటువంటి దేవా, దీవించండి.
తప్పక మన మధ్యకు వస్తారు. ప్రాముఖ్యంగా కొంచెం కంకర వేయడం జరిగింది. కొంచెం కన్స్ట్రక్షన్ వర్క్ ఎల్కేఆర్ కన్వెన్షన్ హాల్ వారు చేస్తున్నారు. దయచేసి బైక్స్ మీద వెళ్తున్నటువంటి వారు నిదానంగా వెళ్ళాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాను. దయచేసి మీ అందరికీ మనవి. మీ సమయాన్ని వెచ్చించి ఇప్పుడు బైబిల్.